హాయ్ అండి, welcome to J B K cooking vlogs. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నాగానే మీకు ఏమవుతుందంటే లాంగ్ వీడియో షార్ట్ అప్లోడ్ చేసినా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను రెండు ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిరకాయలు ఇలాగా ఫ్రై చేసుకోవడానికి ముందే పెట్టేసుకున్నానండి. వీడియో అనేది క్లిప్ పోయింది. ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చికెన్ లివర్ కర్రీ కదా చేసుకునేది, అందులో మనం చికెన్ లివర్ అన్ని చక్కగా నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా ఇలాగ చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనము చికెన్ లివర్స్ అనేవి కడిగి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలాగ నీళ్ళు అనేది కొంచెం నీసు నీళ్ళు అనేది పోయేలాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత మనము ఇట్లాగా నీట్గా గరిటతో మొత్తం అంతా తిప్పాలండి. ఎందుకంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా ఉల్లిపాయ ముక్కలకి అలా పట్టాలి. అదేవిధంగా నీళ్ళు అనేవి వస్తాయి కదా చికెన్లో ఆటోమేటిక్గా, ఆ నీళ్ళు అనేది కొంచెము మనకేంటంటే నీళ్ళు అనేవి ఎగిరిపోవాలి. ఇలాగ రెండు నిమిషాలు మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసేసి ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, మళ్ళీ కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలాగ పసుపు ఉప్పు వేసి ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా మనకి గల్లులు ఉప్పు వేసి నేను ఇలాగ కలిపేశాను. అలాగే మళ్ళీ ఒక రెండు నిమిషాలు అనేది మూత పెట్టేసుకోండి. మొత్తము కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. లాంగ్ వీడియో స్కిప్ చేస్తే మనకి ఏంటంటే మీకు అర్థం కాదు కదా, మనము స్టెప్ బై స్టెప్ ఎలా వేస్తాం ఏంటని ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇప్పుడు నీరంతా తీగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ అనేవి మనం మసాలా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగ మసాలా కారం అనేది వేసిన తర్వాత ఇలా గరిటతో చక్కగా కారం అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కారం అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు అనేది మనము మూత పెట్టేసుకోవాలన్నమాట. మా కారం అనేది ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు అనేది ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. మనం ఏంటంటే ముక్క అనేది ఉడకాలి కదా, అందుకని గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇలా చక్కగా కూర అంతా దగ్గర పడేలాగా మనం అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. లివర్ కర్రీ అనేది రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలాగా ముక్కలు అనేవి ఇలాగా గ్రేవీ అనేది ఇలాగా ఉడుకుతున్నప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ అనేది ధనియాల పౌడర్, అలాగే చిటికెడు గరం మసాలా, అదేవిధంగా చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా మనము మళ్ళీ దగ్గర పడే వరకు ఇలాగా పెట్టుకోవాలన్నమాట. చికెన్ లివర్ కర్రీ వచ్చేసి మసాలాలన్నీ యాడ్ చేసేసుకోండి. ఇక దగ్గర పడేలాగా మనము వేసుకోవాలన్నమాట. టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. ఫ్రై కూడా చాలా బాగుంటుంది లివర్ ఫ్రై అనేది. మళ్ళీ ఒకరోజు చేసి చూపిస్తాను.
ఈ లివర్ కర్రీ అనేది చాలా మంచిది అంటారు కదా, అలాగే లివర్ కర్రీతో రసం కాంబినేషను, పచ్చి పులుసు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ దగ్గర పడే వరకు మనము కర్రీని ఇలాగా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం వచ్చేసి కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాము, మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకుందాము. ఇలాగ రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత తీసిన తర్వాత మనం కొత్తిమీర అనేది కొద్దిగా వేసుకుందామండి. కొత్తిమీర వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది మీకు బాగుంటుంది. అదేవిధంగా నేను కొత్తిమీర అనేది మధ్యలో వేస్తూ ఉంటాను. కొద్ది కొద్దిగా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందని వేస్తాను అనమాట. ఇలాగ కొద్ది కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తాను. ఇలాగ గ్రేవీ అనేది దగ్గర పడే వరకు మనము కర్రీని అలాగా చూసుకుంటూ ఉంటామే. ఇంకా దగ్గర పడటానికి కొంచెం టైం పడుతుందండి. మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇలాగ కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక మ్యాక్సిమం దగ్గర పడిపోయిందండి కర్రీ వచ్చేసి. ఒక రెండు నిమిషాలు ఉంటే దగ్గర పడిపోతుంది కర్రీ వచ్చేసి. చూసారు కదా, చాలా మట్టుకు దగ్గర పడిపోయింది కర్రీ. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనం లివర్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే లాంగ్ వీడియో పెట్టినా షార్ట్ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అదేవిధంగా వెంటనే ఓపెన్ చేసి మనం వీడియో అనేది మీరు చూసేయచ్చు. ఇలాగా దగ్గర పడిపో దగ్గరకు పడి వచ్చింది కదా. ఇప్పుడు లాస్ట్లో కూడా దింపే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇలాగ కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే లాస్ట్లో అయిపోయినట్టే కదా, కర్రీ అయితే అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ కర్రీ అనేది చక్కగా గ్రేవీ గ్రేవీగా రసము పచ్చి పులుసులోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోకి కలుద్దాం. Bye bye.